నోబెల్ బహుమతి గ్రహీత ప్రముఖ ఆర్థికవేత్త అమర్త్య సేన్ ఈయన తాజాగా చేసిన వ్యాఖ్యలు చూడండి ఎలా ఉన్నాయో. భారతదేశం హిందూ దేశం కాదని గడిచిన ఎన్నికలు ప్రూవ్ చేశాయని ఆయన ఘంటాపథంగా నొక్కి ఒక్కాడిస్తూ ఉన్నారు. ఇది నిజమే, భారతదేశం హిందూ దేశం కాదు, కానీ హిందువులను అణచివేస్తున్నటువంటి దేశంగా చెప్పుకోవచ్చు. కానీ ఆ నిజాన్ని ఎవరు చెప్పరు, ఒప్పుకోరు. భారత్ హిందూ దేశం కాదని ఇటీవలి లోక్సభ ఎన్నికల ఫలితాలు నిరూపించాయని నోబెల్ బహుమతి గ్రహీత ప్రముఖ ఆర్థికవేత్త అమర్త్య సేన్ అన్నారు. ఎలాంటి విచారణ లేకుండా కటకటాల్లోకి నెట్టడం అనేది దేశంలో బ్రిటిష్ పరిపాలనా కాలం నుంచి కొనసాగుతోందని, కాంగ్రెస్ పాలనలో కంటే భాజపా ప్రభుత్వ హయాంలో ఇది మరింత తీవ్రంగా ఉందని అసంతృప్తిని వ్యక్తం చేశారు. గడిచిన బుధవారం సాయంత్రం అమెరికా నుంచి కోల్కతా చేరుకున్న ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయంలో బెంగాలీ న్యూస్ ఛానల్తో మాట్లాడారు. ప్రతి ఎన్నిక తర్వాత మార్పు ఆశిస్తాం. గతంలో భాజపా పాలనలో విచారణ లేకుండా జైల్లో పెట్టడం, పేద ధనిక వర్గాల మధ్య అంతరాలు పెంచడం వంటివి జరిగేవి, అవి ఇంకా కొనసాగుతున్నాయి. ఇలాంటి వాటికి అడ్డుకట్ట పడాలి అన్నారు. లౌకిక దేశమైన భారత్లో రాజకీయాలు కూడా పారదర్శకంగా ఉండాల్సిన అవసరం ఉందని, భారత్ను హిందూ దేశంగా మార్చడమైన ఆలోచన సరికాదన్నారు. అయోధ్య రామాలయం నిర్మించిన యూపీలోని ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో భాజపా ఓటమిపై అమర్త్య సేన్ స్పందిస్తూ భారతదేశానికి ఉన్న నిజమైన గుర్తింపును కప్పిపుచ్చే ప్రయత్నాలు జరిగాయన్నారు. మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, నేతాజీ పుట్టిన దేశంలో ఎంతో ధనం వెచ్చించి రామాలయం నిర్మించి భారత్ను హిందూ దేశంగా చిత్రీకరించే ప్రయత్నం జరిగి ఉండాల్సింది కాదు, మన దేశానికి ఉన్న అస్తిత్వాన్ని నిర్లక్ష్యం చేశారు అని వ్యాఖ్యానించారంటే మరి ఇతనికి ఏ యాంగిల్లో నోబెల్ బహుమతి వచ్చేసిందో, మరి ఆర్థికవేత్త అయి ఉండొచ్చు కాక, కానీ ఇంకా వేరే వేరే బహుమతులు కూడా రావాలి. ఈ మధ్య అరుంధతి రాయికి కూడా ఏదో గొప్ప అవార్డు ఇచ్చారంట. పరీక్ష పేపర్లలో కూడా వాటికి సంబంధించిన ప్రశ్నలు వేస్తూ ఉన్నారంట. అయితే వీళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు రామాలయ నిర్మాణం అనేది జరగడం అనేది మహాపాపంగా ఈయన అభివర్ణిస్తూ ఉన్నాడు. భారతదేశాన్ని హిందూ దేశంగా చూడకూడదని చెప్తా ఉన్నాడు. సో ఇటువంటి వారిని భారతదేశం ఎదుర్కొంటూ ఉంది నేడు.